హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోలో మా బాబుకి 3వ నెల వయసులోనే కంటికి ఏదో ప్రాబ్లం ఉందని మేము గ్రహించుకున్నామని 2-3 హాస్పిటల్ తిరిగి చివరకు ఒక డాక్టర్ గారి సలహాతో ఈ హాస్పిటల్లో అడుగుపెట్టామని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇక్కడ డాక్టర్లు ఏమన్నారో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ హాస్పిటల్ గురించి ఒక్క మాటలో చెప్పమని ఎవరైనా అడిగితే నేను చెప్పే మొదటి మాట ఇది హాస్పిటల్ కాదు దేవాలయం అని చెబుతాను. ఎందుకంటే చుట్టూ పచ్చని పరిసరాలతో ఎటు చూసినా మనసుకు ఆహ్లాదంగా, ఒక హాస్పిటల్లా కాకుండా ఒక మంచి వాతావరణంలో ఎంత బాధ ఉన్నా సరే మనసును తేలికపరిచేలా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడి వాతావరణం. మేము ఈ హాస్పిటల్ చెకప్ కోసం వచ్చామని ఇక్కడ స్టాఫ్కు చెప్పినప్పుడు మీరు అపాయింట్మెంట్ లేకుండా వచ్చారు కాబట్టి ఇప్పుడు చూడటం కుదరదు అన్నారు ఫస్ట్. తర్వాత మేము డాక్టర్ గారు ఇచ్చిన స్లిప్పును చూపించాము. వాళ్ళు ఆ డాక్టర్ గారికి ఫోన్ చేసి కొంచెంసేపు మాట్లాడిన తర్వాత, సరే కొంచెంసేపు వెయిట్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి టైమింగ్స్ అలాట్ చేసిన తర్వాత అప్పుడు మీరు వెళ్దురు గాని అని కొంచెంసేపు వెయిట్ చేయించిన తర్వాత మా సీరియల్ నెంబర్ చెప్పారు ఫ్రెండ్స్. అలా ఈ హాస్పిటల్లో మొట్టమొదట మేము కలిసిన డాక్టర్ గారి పేరు డాక్టర్ నిరంజన్. అప్పటి వరకు డాక్టర్లు అంటే టెస్టులు చేసి పంపించేస్తారు లేదా మందులు రాసి పంపించేస్తారని మాత్రమే నాకు తెలుసు. కానీ మమ్మల్ని కూర్చోబెట్టి వైద్యం సంగతి తర్వాత అసలు మీ పరిస్థితి ఏమిటి, మీ మానసిక స్థితి ఏమిటి, మీ కండిషన్ ఎలా ఉంది, మీరు ఎందుకోసం వచ్చారని మాతో కొంచెం సేపు మాట్లాడి ఒక వెల్విషర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా మాకు చాలా ధైర్యం చెప్పి, సరే ముందు టెస్టులు చెకప్లు అవన్నీ చేయనివ్వండి, తర్వాత బాబు కండిషన్ ఏమిటి, మనం ఏం చేయాలి అనేది నేను చెప్తాను అని బాబుని టెస్టుల కోసం పంపించారండి. ముందుగా బాబు కళ్ళల్లో డ్రాప్స్ వేసి 1.5 అవర్ అయిన తర్వాత ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క డాక్టర్ చెకప్ చేసి మొత్తం 8 మంది డాక్టర్లు మా బాబుని ఆ రోజు చెకప్ చేశారండి. ఫైనల్గా ఆ రిపోర్ట్స్ అన్నీ డాక్టర్ నిరంజన్ గారి టేబుల్ మీదకు వచ్చేశాయి. నిరంజన్ గారు మాతో చెప్పిన మాట ఒకటే, ముందు మీరు భయపడటం మానేయండి. బాబుకి మేము చేపించిన టెస్టుల రిపోర్ట్ల ప్రకారం కొంచెం స్క్వింట్ ఉంది, అలాగే హైమోపియా ఉంది. కాబట్టి ముందు ఒక 3 నెలలు స్పెట్స్ వాడి చూద్దాం, ఆ తర్వాత సర్జరీ కంపల్సరీ అన్నారు. ఆ మాట వినగానే నేను చాలా భయపడిపోయాను. ఎందుకంటే కరెక్ట్గా ఆ రోజుకి మా బాబు వయసు 6 నెలల 5 రోజులు. అంత చిన్న వయసులో వాడు కళ్ళజోడు ఎలా పెట్టుకోగలడు, పెట్టుకుని అసలు ఎలా ఉంచగలడు అనే భయం నాకు చాలా వేసింది.
నేను అదే విషయాన్ని డాక్టర్ గారితో డిస్కస్ చేసినప్పుడు, తప్పదమ్మా, ఒక తల్లిగా వాడు ఆ స్పెట్స్ ఉంచుకునేలాగా చూడవలసిన బాధ్యత నీదే అని చెప్పారు. మేము సరే అని చెప్పి, మరి మేము కొంచెం ఆలోచించుకోవాలండి, ఒకసారి ఇంటి దగ్గర పెద్దవాళ్ళని కూడా కనుక్కుంటాం, వాళ్ళు ఏమంటారో తెలుసుకున్న తర్వాత ఏ విషయం మీకు చెప్తామన్నాం. ఎందుకంటే ఆ స్పెట్స్ ఖరీదు వచ్చేసి 4000 రూపీస్. అలాగే అది తయారు చేయటానికి ఎంత లేదన్నా 10-15 రోజులు పడుతుందని చెప్పారు. అందువల్ల ఒక్కసారి మేము ఇంటి దగ్గర కనుక్కోవాలని వారి దగ్గర పర్మిషన్ తీసుకున్నామండి. ఇంటికి ఫోన్ చేస్తే, అమ్మో వద్దు వద్దు, 4000 పెట్టి కళ్ళజోడు తీసుకున్నా వాడి వయసు ఎంతని వాడు ఉంచుకోలేడు, పెట్టుకోలేడు, మీరు తీసుకోవద్దని మమ్మల్ని భయపెట్టేశారు. మేము ఏం చేయాలో అర్థం కాక కొంచెంసేపు ఆలోచించుకొని, సరే ప్రస్తుతానికైతే మేము డబ్బులు తీసుకురాలేదండి, మామూలుగా చెకప్ కని వచ్చాము, మళ్ళీ వచ్చి కళ్ళజోడు తీసుకుంటామని చెప్పి వెనక్కి వచ్చేసామండి. తాడిగడప నుంచి ఇంటికి వచ్చేస్తుంటేనే దారిలో మా పెద్దమ్మ వాళ్ళది పటమట్లంక, అక్కడ ఆగాము. అక్కడ ఈ విషయం అంతా వాళ్ళకి చెప్పినప్పుడు మా పెద్దమ్మ ఒప్పుకోలేదు. వద్దు వద్దు, మా మనవడికి కూడా పుట్టిన వెంటనే కళ్ళకు ప్రాబ్లం వస్తే అక్కడే ఆపరేషన్ చేశారు, రోజుల పిల్లవాడికే ఆపరేషన్ చేశారు, ఆ హాస్పిటల్ చాలా మంచిది, అక్కడ డాక్టర్లు ఇంకా మంచివాళ్ళు, డాక్టర్లు కళ్ళజోడు కంపల్సరీ వాడాలి అని చెప్తే వాళ్ళు పిచ్చివాళ్లే చెప్పరు కదా, మీరు వెంటనే వెళ్ళి స్పెట్స్ తెచ్చుకోండి అని చెప్పడంతో మళ్ళీ మేము వెనక్కి వెళ్ళి ఆ స్పెట్స్కి ఆర్డర్ ఇచ్చి ఒక 10 రోజుల్లో మా బాబుకి ఆ స్పెట్స్ వాడటం మొదలుపెట్టామండి. అది వాడిన తర్వాత వాడిలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఇక అప్పటి నుంచి ప్రతి 20 డేస్కి 1 మంత్కి రెగ్యులర్గా చెకప్కి వెళ్ళేవాళ్ళం. ఇలా 3 మంత్స్ వాడిన తర్వాత డాక్టర్ నిరంజన్ గారు కంపల్సరీ 9వ నెలలో, అంటే మా బాబుకు 9 నెలల వయసు అప్పుడు ఆపరేషన్ చేయాలన్నారు. నాకు చాలా భయం వేసింది. కానీ ఆ డాక్టర్ గారు ఇచ్చిన ధైర్యంతో మేము ఆపరేషన్ సిద్ధమయ్యాము. కానీ విచిత్రం ఏమిటంటే, మీ బాబుకి ఆపరేషన్ చేసేది నేను కాదమ్మా, వేరే డాక్టర్ గారు, నేను ఆ టైంకి ఆఫ్రికా వెళ్ళిపోతున్నాను అని చెప్పారు. ఆ మాట వింటుంటేనే మేమెంతో నీరసపడిపోయాము. సార్ ప్లీజ్ మా బాబుకు ఒక్కడికి ఆపరేషన్ చేసిన దాకా ఉండమని చాలా రిక్వెస్ట్ చేశామండి. కానీ ఆయన అప్పటికే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నారంట. ఎందుకంటే ఆఫ్రికా ఖండం నిరుపేద దేశమని, అక్కడ ప్రజలు నిరుపేదలు, నిరక్షరాస్యులు కనుక నేను అక్కడికి వెళ్ళి వారికి ఉచితంగా వైద్యం అందించాలని ఎప్పుడో నేను అనుకున్నాను. నేను అందుకే ఆ సమయానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నానని ఆ డాక్టర్ గారు మాతో చెప్పారు. ఆయన చెప్తుంటే నాకు మానవ రూపంలో ఉన్న దైవమా అనిపించింది. ఎందుకంటే గంటకు వేలకు వేల రూపాయలు సంపాదించే డాక్టర్లున్న ఈ రోజుల్లో వేల రూపాయలు, లక్షల రూపాయల సంపాదన వదులుకొని ఒక నిరుపేద దేశానికి వెళ్ళి నిరుపేదల కోసం వైద్యం ఉచితంగా అందించాలనే మహోన్నతమైన ఆశయం కలిగిన ఆ డాక్టర్ గారు నిజంగా మనిషి రూపంలో ఉన్న దేవుడే అనిపించిందండి. ఆ తరువాత మా బాబుకి డాక్టర్ గారు ఫిక్స్ చేసిన డేట్కే ఆపరేషన్ జరగటం, ఆ ఆపరేషన్ సక్సెస్ అవ్వటం, అలాగే మా బాబుకి 6 నెలల వయసు కాడ నుంచి ఇప్పుడు 6 సంవత్సరాల వయసు వరకు కంటిన్యూగా స్పెట్స్ వాడటం వల్ల మా బాబుకి ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదండి. ఇలా ఏ ప్రాబ్లం లేకుండా వాడు హెల్తీగా ఉండగలిగాడంటే కారణం మొట్టమొదటగా దేవుని దయ అయితే, రెండవదిగా డాక్టర్ నిరంజన్ గారు అండ్ డాక్టర్ గజానన్ గారి సహాయ సహకారాల వల్లేనండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఒక చిన్న సలహా చెప్పదలుచుకున్నానండి. చిన్నపిల్లలకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇది చిన్నదేలే, ఏం కాదులే, ఏముందిలే అనే నిర్లక్ష్యం పొరపాటును కూడా చేయకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మన నిర్లక్ష్యాలే వాళ్ళ ప్రాణాలకి, వాళ్ళ హెల్త్కి ఎంతో హాని కలిగించవచ్చు. నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, మేము మా బాబుకి స్పెట్స్ వాడటం మొదలుపెట్టిన ఒక 6-7 నెలల తర్వాత చెకప్ కోసం వెళ్ళినప్పుడు ఒక 10-12 సంవత్సరాల బాబు చాలా అందంగా ఉన్నాడు. కానీ వాడు కింద కిందకే చూసి నడుస్తున్నాడు కానీ తల పైకెత్తి నడవలేకపోతున్నాడు. వాళ్ళ డాడీ ఆ బాబు చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. ఏమైందండి అని మేము అడిగినప్పుడు ఆయన వాళ్ళ బాబు స్టోరీ అంతా చెప్పాడండి. సేమ్ మా బాబులాగే వాళ్ళ బాబు కూడా హైమోపియా ఉందంట. అట్లా ప్రాబ్లం ఉంది, స్పెట్స్ వాడాలని చెప్పినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అంత చిన్న బాబు స్పెట్స్ ఎలా ఉంచుకుంటాడు, వద్దని వాడలేదంట. ఆ స్పెట్స్ వాడకపోవటం వల్ల కంటిలోని పొరలు కొన్ని సంవత్సరాలకి వాటంతట అవే మూసుకుపోయి కంటి చూపు పోయిందంట. దయచేసి ఇలాంటి పొరపాట్లు ఎవరూ చేయవద్దండి. ఒక సిస్టర్గా ఇది నా సలహా ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను మరి. నేను మీ మహా, Mahathomuchatlu channel.